ఎందుకు కొట్టించుకోవాలి నువ్వు? ఆయన మాట వినకపోతే కదా కొట్టేది. మాట వింటే కొడతాడా? ముద్దు పెట్టుకుంటాడు. నువ్వు మాట వింటే ముద్దు పెట్టుకుంటాడు, మాట వినకపోతే నీ పెరుగు కొడతాడు. అలాగే దేవుని మాట వింటే దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మాట వినకపోతే ఇప్పుడు ఇక్కడ జ్వరం చేతను, చెవ్యా చేతను, కంకి కాడు చేతను, బూజు చేతను నిన్ను కొట్టును. మీకు దేవుని చేత కొట్టించుకోవాలని సరదా ఉంటే ప్రతి నెల దేవునికి ఒకరికి మీరే తినండి. నాకే పర్లేదు, నా దేవుడు నన్ను పోషిస్తాడండి. ఆయన ఇచ్చినా ఇవ్వకపోయినా ఏమంటే పస్తుల నుండి బ్రతకడం నాకు నేర్పడేసయ్యా, పచ్చని మెతుకులు తిని బ్రతకడం నాకు నేర్పడేసయ్యా. ఈరోజు 4:30 వరకు నేను అన్నం తినలా. ఏమంటే ఇంటికి వచ్చిన తర్వాత కూర లేదు, ఏం లేదు, అన్నం మాత్రం ఉంది. చూస్తే పచ్చడి ఉంది అక్కడ. పచ్చడి ఓరు నాయన అనుకున్నా, పచ్చడి తిన్నా, కొంచెం తిని బయలుదేరా. ఎందుకు చెప్తున్నానంటే దేవుడు నాకు నేర్పడి ఇవన్నీ మీకే సాధారణంగా నేర్పుతున్నాడు. ఇవ్వద్దు, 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 తిను, దాసుకో కన్నాడు. ఈ దీవెనలన్నీ నీ మీదకి వస్తాయి. ఎప్పుడు? నీ దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి యెడల. 28వ అధ్యాయం మొదలు చూసామమ్మా.
నీవు నీ దేవుడైన యెహోవా మాట
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని యెడల
శ్రద్ధగా విని నేడు నేను నీకు
నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను చూసారా, భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తానంటున్నాడు.
ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. హెచ్చించును.
దేవుడు చెప్పిన మాట ప్రకారం చేస్తే నిన్ను గొప్పవానిగా చేస్తానంటున్నాడు. దేవుడు చెప్పిన మాట ప్రకారం చేస్తే నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు, అభివృద్ధి పరుస్తానంటున్నాడు. మరి ఎంతకాలం, ఎంతకాలం మార్పు లేక జీవింతువు? అంతలోనే యేసు వస్తే ఏమి చేతువు? ఎంతకాలం మార్పు లేక జీవింతువు? అంతలోనే యేసు వస్తే ఏమి చేతువు? తినుచు త్రాగుచు తిరగబోకుమా, అనుకోని గడియలో ప్రభు యేసు వచ్చును. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఎంతకాలం వాక్యం విని కూడా, ఈ మాటలు విని కూడా నువ్వు మార్పు చెందకుండా జీవిస్తావు? అంతలో యేసు వస్తే నీ పరిస్థితి ఏమిటి? బైబిల్ పట్టుకున్నానయ్యా, ప్రార్థన చేశానయ్యా, నా ఇంట్లో ప్రార్థన పెట్టించుకున్నానయ్యా. ఏమంటే అయ్యగారికి ఆ గోంగూర, ఏంటంట గోంగూర మెత్తల్లా మెత్తల్లా కంటి చేపల కూరేసి పెట్టానయ్యా అంటే దేవుడు ఊరుకుంటాడా? ఇది కాదమ్మా, అది కాదు, దాన్ని బట్టి నీకు దీవెనిస్తా, నేను చెప్పాను చూసావా, అది చేయట్లేదు, నీ మీదకి ఏమొస్తుందట? ఆశీర్వాదం ఆగిపోతుంది. తెలుసుకోనండి ప్రజలారా, ఇవి చాలా ఆత్మ సంబంధమైన మాటలు. ఇవి మీకు చెప్పరు, మిమ్మల్ని నవ్వించడానికి, గవ్వించడానికి, మురిపించడానికి మీకు నచ్చిన మాటలు చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇయ్యే కావాలనుకుని అలాగే చేస్తారు. అందుని బట్టి మీకు ఏం ఆగిపోయినాయి? ఆశీర్వాదాలు ఆగిపోయినాయి, దీవెనలు ఆగిపోయినాయి, మేలులు ఆగిపోయినాయి. దేవుడు చెప్పినట్టుగా చేసినటువంటి వారు దీవెనలు పొందుకున్నారు, ఆశీర్వాదాలు పొందుకున్నారు, వెలిగించబడ్డారు, అంతే మరి అభివృద్ధి చెందారు. వారిలో మీరు ఒక్కరుగా ఉండాలని దైవజనుడిగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఎక్కడి నుంచైనా దేవుని మాటలు వినండి, దేవుడు చెప్పినట్లు చేయండి. అపోస్తులు దేవుడు చెప్పినట్టుగా చేశారండి. ఏం చేశారంటే, దేవుడు ఏమన్నంటే, అబ్బాయి పేతురు, ఆంద్రేయ, యాకోబు, యోహాను చేపలు పడుతున్నారు, చేపలు పట్టడం మానేసి నన్ను వెంబడించండి అన్నాడు. చేపలు పట్టడం మానేశారు, వ్యాపారం చేయటం మానేశారు. ఏమండి, వలలేసి చేపలు పట్టే వాళ్ళు మానేశారు. ఆ పట్టిన చేపలను అమ్మి డబ్బు బాగా సంపాదించడం కూడా మానేశారు. మానేసి యేసు ప్రభు చెప్పినట్టుగా నన్ను వెంబడించండి అన్నారు. యేసు ప్రభుని వెంబడిస్తూ వెంబడిస్తూ ఉన్నారు. యేసు ప్రభు వెనకాల వెళుతూ ఉన్నారు. ఓరు వదిలిపెట్టమన్నారు, ఓరు వదిలేశారు. బంధువులు వదిలిపెట్టమన్నారు, బంధువులు వదిలేశారు. నన్ను వెంబడించండి అన్నారు. యేసు ప్రభుని వెంబడిస్తూ వెంబడిస్తూ ఉన్నారు. చాలామంది సరిగారు కొనిగారు, బాయ్ ఈయన ఏదో చెప్తే వాళ్ళు చేస్తున్నాం, మనకేంటి ఉపయోగం, మనకి ఏంటి ఉపయోగం?